Hi friends, welcome back to our channel Chitram Srinu vlogs. ఇక్కడ సినిమా ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి నేను కూడా వచ్చాను. సినిమా ఆడిషన్స్ ఎక్కడంటే మిర్యాలగూడలోని తాళ్లగడ్డలో.
మన మిర్యాలగూడ పరిసర ప్రాంతాల్లో త్వరలో నిర్మించబోయే ప్రొడక్షన్ నెంబర్ వన్ సినిమా షూటింగ్కి కొత్తగా నోటి నూతన నటీనటులకు అవకాశం కల్పించడం అయితే జరుగుతుంది.
నటినట్లు కావాలను. సరే, ఇదంతా బాగానే ఉంది. ఈ వీడియో గుడి బోటింగ్ ఎన్ని చూపిస్తున్నారు అనమాట అని చెప్పేసి అనుకుంటున్నారేమో. సో ఆడిషన్స్ వచ్చేసి మన తాళ్లగడ్డలో ఉన్నటువంటి శివాలయం బోటింగ్ పార్క్ దగ్గర అయితే ఆడిషన్స్ జరుగుతున్నాయన్నమాట. ఈ షూటింగ్ ఇది ఆడిషన్స్ వచ్చేసి ఇరవై మూడో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఆడిషన్స్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. దీంట్లో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఎన్నాళ్ళ నుంచో తాపత్రయపడుతున్నటువంటి కళాకారులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ అవకాశం
ఏంట్రా ఇది? ఇది చూడండి, ఏంట్రా ఇది? ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా. ఇది చూడండి, గ్యాప్ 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 ఉంది.
ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగపరచుకోగలరు. సో మరింకెందుకు ఆలస్యం, వెంటనే ఆడిషన్స్కి వెళ్ళండి, అవకాశాన్ని దక్కించుకోండి.
ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా. ఎప్పుడు ఆయనతో మాటలు పాడమే, చచ్చిపోతున్నాను నీతో ఆయనతో చెప్పించుకోండి.
నో ఫీజ్, ఫ్రీ ఆడిషన్స్, మర్చిపోవద్దు.
ఏంట్రా ఇది? ఏదో ఒక జాబ్ చూసుకోవచ్చు కదా. చచ్చిపోతున్నా మీ ఇద్దరికి చెప్పలేక.
Character artist, comedians, friends roles, villain రోళ్ళు ఇలా చాలా ఉన్నాయండి. ఒక్కసారి.